అన్నా నమస్కారం అన్న.
నమస్కారం అండి. చెప్పండండి, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది మీ విలేజ్‌లో ఎలా?
బాగుందన్న. జగనన్న అన్నీ చేశాడు.
హ్మ్.
ఆటో వాళ్ళకి పింఛన్ డబ్బులు కానీ, అమ్మ ఒడి కానీ ప్రతీదీ చేశాడు.
హ్మ్. హ్మ్.
రైతు భరోసా అని ప్రతీదీ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా జగనన్నే రావాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
కానీ మాకు ఇళ్ళ స్థలాలు లేవన్నా.
హ్మ్.
అవి పెద్దోళ్ళ కాలం ఇల్లులు ఉమ్మడి మీద ఉండేవి.
హ్మ్.
మాకు ఇల్లులు లేవు.
హ్మ్.
స్థలాలు మాకు 3 సార్లు పెట్టినా ఒకసారి కూడా మాకు రాలేదు.
హ్మ్. ఇళ్ల స్థలాలు 3 సార్లు పెట్టినా రాలేదు.
రాలేదు.
హ్మ్.
కానీ
ఏంటి ప్రాబ్లమ్ ఏంటన్నారు?
రాలేదన్నా. పెట్టలేదు, మీకు రాలేదని చెప్పారు.
పెట్టలేదన్నారా? ఆ!
3 సార్లు అప్లై చేసాం.
ఆ!
ఒకసారి కూడా మాకు వచ్చింది లేదు.
హ్మ్.
మాకు ఇల్లు లేదు.
హ్మ్.
ఎప్పుడో పెద్దోళ్ళ కాలం ఉంది కానీ అది ఉమ్మడి మీద ఉంది.
హ్మ్.
అన్నల తమ్ముళ్ళ భాగం మీద.
హ్మ్.
సరే లేదు, మాకు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా చేస్తారనుకుంటే ఏది చేయటంలా.
హ్మ్.
ఇక్కడ ఏది రావటం లేదన్నా. మా ఊరు కొంచెం డెవలప్ అయ్యేటట్టు చూస్తే మాకు ఇళ్ళ పట్టాలు లేవు.
హ్మ్.
ఎప్పటి నుంచో ఒక 40 సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడే.
వాళ్ళకి గూడా పట్టాలు లేవు.
40 సంవత్సరాలున్నా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనే చూపిస్తుంది కానీ మాకు ఇళ్ళ పట్టాలు లేవు.
హ్మ్. హ్మ్.
ఇల్లులు ఉండే వాళ్ళకి కూడా అవి ఎవరు పట్టించుకోవటంలా.
ఓకే.
ఎన్నిసార్లు అడిగినా కానీ ఎవరు పట్టించుకోవటం లేదు.
హ్మ్. ఓకే. సో, మరి
మాకు ఇళ్ళ పట్టాలు కావాలి. ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు కావాలి. మేము 3 సార్లు అప్లై చేసినా ఒకసారి కూడా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో కొంచెం జగనన్న దాకా పోయేటట్టు చూడండి అన్న.
ఓకే.
మాకు ఇల్లు పట్టాలు వచ్చేటట్టు.
సో, ఇళ్ల పట్టాలొక్కటి మీకు గావాలి.
ఇళ్ళ పట్టాలు, మాకు స్థలాలు కూడా లేవన్నా.
అది సమస్య. హ్మ్.
మాకు పిల్లలు ఉన్నారు కదా, రేపు భవిష్యత్తులో ఈ ఇల్లు ఉమ్మడి మీద ఉంటే ఎంత వస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి స్థలాలు ఉండాలి కదా. అదే చూడండి.
మరి గెలుస్తాడంటారా మీరు?
జగనన్నే ఖచ్చితంగా రావాలి మేము కోరుకుంటున్నాం.
అపోజిషన్ పవన్ కళ్యాణ్ గారు ఒక ఛాన్స్ అడుగుతున్నారు.
వాళ్ళు చేస్తారన్నా. ఇప్పుడు ఈ జగనన్న చేసిన తర్వాతే వాళ్ళు చేస్తానంటున్నారు కానీ వాళ్ళు అయితే ముందు చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
ముందు జగనన్నే చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అప్పుడు ఏం చేశారు? ఏం చేయలే.
హ్మ్.
ఆయన ఏమి అప్పుడు అంతా చేసింది ఏంలా. ఇప్పుడు ఆ జగనన్న చెప్పినవి మొత్తం చేశాడు. జగనన్నే రావాలి. దేవుణ్ణి కోరుకునేది మేము అదే.
నమస్కారం అండి.
హ్మ్.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం ఈ 4.5 ఏళ్లలో?
బానే ఉంది.
హ్మ్.
హ్మ్.
అసలు ఆయన తరపున ఏమన్నా వస్తున్నాయా మీకు?
పింఛన్లు వస్తున్నాయి.
హ్మ్.
అంతే.
హ్మ్.
పింఛన్లు వస్తున్నాయి.
ఓకే. సో, మంచిగా చేస్తున్నాడా మరి?
బానే.
ఇప్పుడు పెన్షన్‌లు, వాలంటీర్‌లు అయన్నీ కరెక్ట్‌గా తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఇస్తుండ్రు.
హ్మ్.
హ్మ్.
ఇంతకుముందు ఎలా ఉండేది పింఛన్ తీసుకోవాలన్నా?
అంతకుముందంటే ఆడికి పోయి తెచ్చుకునేది.
హ్మ్.
ఇప్పుడు ఆయన వచ్చినాకనే మాకు పింఛను వస్తుండేది.
హ్మ్. ఈ ఈ రేషన్‌లు తెచ్చుకోవాలన్నా గాని,
ఇప్పుడు ఇళ్ళకొచ్చి తెచ్చిస్తున్నారు. రేషన్లు కూడా ఇళ్ళకెత్తుకొచ్చే ఇస్తున్నారు.
ఇయన్నీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తే మీరు పనులకు పోకుండా ఇంట్లోనే కూర్చొని తింటున్నారు అంటున్నాడు చంద్రబాబు గారు.
హ్మ్. ఇంట్లో పనులు పోకుండా ఇంట్లో కూర్చొని తింటున్నావా?
అంటున్నాడు.
పనులు పోకుంటే ఎట్ట నాయనా? అవి వచ్చాయా మనకు సరిపోతాయా?
హ్మ్. హ్మ్.
చేసుకోవాలి కదా!
హ్మ్.
హ్మ్. మరి ఛార్జీలు పెంచేసా.
హ్మ్.
కరెంటు బిల్లులు పెంచేసా.
హ్మ్.
వాటికన్నిటికి కావద్దా?
ఓకే. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు ఒకటయ్యి పోటీ చేస్తున్నారుగా. మీకు జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు గెలుస్తారనుకుంటున్నారా?
మనకేం తెలుసు నాయన.
ఆ! మీకెవరు కావాలి?
మేమేమో ఆయనకే వేస్తాం, జగన్ గారికే వేస్తాం.
ఎవరికి? జగన్ గారికే ఏస్తారు.
నమస్కారం అండి.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం?
జగన్కి వేసేదే వేసేదే.
ఏసేదే ఏసేదే. ఆ!
జగన్కే వేస్తాం మేము, అంతే.
ఏందంత ప్రేమ? ఆ!
అంతే.
ఎందుకని?
అందుకే మాకు మంచి చేసినాడు, మేము వేస్తాము.
ఏం మరి జగన్ గారిని తిడుతున్నారు కదా!
ఎవరు తిట్టేది? తిడతారులే వాళ్ళు.
ఆ!
ఆ జగన్ ఏం చేశాడమ్మా మిమ్మల్ని?
ఆ!
బలేదులే.
రౌడీలు, గూండాలని అని అంటున్నారు కదా జగన్ గారిని.
ఎవరు అనేది రౌడీలు గోండాలని మా ముందర మేము చెప్తాం.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు కూడా తిడుతున్నారు కదా!
అంటాడులే పవన్ కళ్యాణ్.
ఆ! చెప్పు తీసుకొని కొడతాను.
మేము వేసేది జగన్కేనయ్యా, మాకు జగనే కావాలా.
జగన్‌కే. ఆ!
పో ఎక్కడ కొంచెం వస్తుంది పింఛని మాకన్నీ వస్తున్నాయి, బాగానే చేశాడు, మాకు మంచితనం చేశాడు, మేము వేసేది ఆయనకే.
మరి మీకు మంచిగా వస్తున్నాయా ఏమన్నా? పథకాలు గానీ, పింఛను గానీ? హ్మ్. ఓకే. ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు.
తెచ్చిస్తున్నారు.
ఓకే. అంతా బానే ఉంది. మరి చంద్రబాబు గారు నేను ఓడిస్తా అంటున్నాడుగా.
అంతా బాగుంది. ఓడించుకోమను ఆయన్ని, ఆయన్ని ఓడిపోమను.
ఆ! మీకు ఇన్ని పథకాలు ఇస్తే ఉచితంగా ఇన్ని పథకాలు ఇయ్యొద్దు వాళ్ళకి, సోమరిపోతులు అవుతారు అని అంటున్నాడు చంద్రబాబు గారు.
అంటాడు.
ఆయన ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చాడా?
ఎవరా ఆయన పసుపు ఇచ్చిన ఈ పని మాకు జగన్ మీద అభిమానం, మేము ఆయనకి వేసేది.
చంద్రబాబు? ఆ! ఓకే. గెలిపించుకుంటారు జగన్ గారిని. ఇప్పుడు కొంతమంది పథకాలు తీసుకొని కూడా జగన్ గారిని తిడుతున్నారు.
తిడుతున్నారు, తిడతారులే.
నమస్కారం అండి. ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం? అసలు ఆయన వచ్చిన తర్వాత మీకేమేమి అందుతున్నాయి?
అంతా బాగుంది. అన్నీ వస్తుండే, అంతా బాగుంది.
హ్మ్. ఏమేమి వచ్చాయండి పథకాలు చెప్తారా?
ఇంకేముంది మాకు 18 వస్తుల్లా 45 ఏళ్ళకి వచ్చినాయి.
40,000 18,000 వచ్చినాయి.
ముసలి వాళ్ళకి పింఛను గింఛను అన్నీ ఇప్పుడేమో అన్నీ అన్నీ బాగా వస్తాయి.
ఓకే. ఇంతకుముందు ఎలా ఉండేది? బాబు గారు ఉన్నప్పుడు అసలు మీకు ఈ 18,000 గాని, మీ పింఛన్లు ఇంటికి తీసుకొచ్చేది గాని?
ఇంటికి తెచ్చేటప్పుడు లేదు కానీ మామూలుగా ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఇంటికి తెచ్చి అందరికి ఇస్తున్నారు. మాకు లేదులే, ఇచ్చేవాళ్ళకి ఇస్తుల్లా.
హ్మ్. ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు.
అన్నీ బాగానే చేస్తున్నాడు.
ఓకే. మీ దగ్గర రోడ్లు గాని, అంతా వాటర్
రోడ్లంతా వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళంతా వేయిస్తా అన్నీ బాగానే చేస్తుండ్రు.
హ్మ్. హ్మ్.
నరసింహ కొండలేమో బాగా, నరసింహ కొండలు మాది, అన్నీ బాగానే చేస్తుండ్రు.
హ్మ్. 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 కొండ దగ్గర కూడా అంత మంచిగుంది.
అక్కడ ఉండేవాళ్ళు కానీ
ఆ!
అన్నీ బాగా చేస్తుండ్రు.
ఓకే. మరి గెలుస్తాడంటారా జగన్ గారు నెక్స్ట్?
ఏమో మనకేం తెలుసు, అది ప్రజలు ఇష్టం కదా, మన ఇష్టం ఏముంది.
ఓకే. ఇప్పుడు ఇద్దరు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి నేను మంచిగా చేస్తాను జగన్ కంటే. నాకు సపోర్ట్ చేయండి, నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. అంటే మీకు నమ్మకం ఉందా మరి జగన్ గారి కంటే బాగా చేస్తారనేది?
చేస్తారంటే ఇంక మనకేం చేస్తాం, మనం ఒక్కరం చెప్తే సరిపోద్ది, అందరూ ఉండాలి కదా.
ఆ! ఓకే. సో, మీకు జగన్ గారు గెలిస్తే బావుంటదనుకుంటున్నారా?
నువ్వు గెలిచినా మనకేమేముంది, అన్నీ ఇస్తుండ్రు కాబట్టి అన్నీ.
హ్మ్. నమస్కారం అండి. ఎలా ఉందండి గవర్నమెంట్?
నా సంవత్సరం బారు బార్లకి 10,000 వేస్తున్నాడు.
హ్మ్.
పర్వాలేదు, శుభ్రంగా చేస్తున్నాడు.
చేస్తున్నాడా అందరికి అంటే మంచిగా చేస్తున్నాడా?
రోడ్లు మంచి చేస్తున్నాడు, సమానంగా చేస్తున్నాడు.
అంటే సమానంగా పార్టీ భేదాలు గాని ఇయంతా ఏమన్నా చూపిస్తున్నాడా?
పార్టీ గీర్టీ ఏమీ లేదు, లక్షణంగా చేస్తున్నాడు, పర్వాలేదు.
ఆ! ఆ! మరేంటి జగన్ గారు రౌడీయిజం చేస్తున్నాడు. ఆయన పథకాలతో డబ్బులు దోచుకుంటున్నాడు అని అంటున్నారు కదా!
అవి ఏమో మనకేం తెలుసు, అందరూ ప్రజలు అంటూ ఉండరు అంతేగాని ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్. పథకాలు ఆశ చూపిచ్చి డబ్బులు వెనకేసుకుంటున్నాడు అంటున్నారు కదా!
కానీ ఇవన్నీ చేసే తలకి ఆయన అయిపోయా.
హ్మ్. హ్మ్.
నేనేంది
ఆ! మీకు ఎవరు బాగా చేశారండి? ఇప్పుడు ఇద్దరితో జగన్ గారు, చంద్రబాబు గారు ఇద్దరిలో ఎవరు మంచిగా చేశారు ప్రజలకి, పేదోళ్ళకి?
మాకు జగన్ గారే బాగా చేస్తున్నాడు.
ఆ! సో, అంతా బావుంది. జగన్ గారి ప్రభుత్వమే బావుంది.
బాగానే చేస్తున్నాడు అంతే.
ఓకే. గెలుస్తాడంటారా మరి గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
హ్మ్. ఇద్దరున్నారు గదా! అపోజిషన్‌లో పవన్ కళ్యాణ్ గారు.
సరే, ఇంక నాకు ఎవరిదయింది వాళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్. ఆ!
ఇది.
నమస్తే సార్.
అన్నా చెప్పండి. ఎలా ఉంది గవర్నమెంట్?
జగన్ గవర్నమెంట్ సూపర్ సూపర్, చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్.
హ్మ్.
మళ్ళీ రేపు ఏ ప్రభుత్వం జగనే వస్తాడు.
ఆ!
ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ జనసేన వచ్చి చెప్తున్నారు కదా, మేము ఆ పథకాలు ఈ పథకాలు ఇస్తాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? వాళ్ళు తీసుకుని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాల్సిందే కదా.
ఆ!
ఈయన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చాడు కదా.
హ్మ్.
ఈయన అప్పులు ఏం చేశాడు?
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీసుకుని రాకుండా జైలుకు పోయాడా?
హ్మ్.
జైలుకి ఎందుకు పోయాడు చెప్పండి?
ఆ! జగన్ గారంట అక్రమంగా కేసులు పెట్టిచ్చారు నా మీద.
అక్రమ కేసు పెట్టడం, నువ్వు దొంగతనం చేయకపోతే ఎందుకు కేసులు పెడతారు చెప్పండి అండి?
ఆ!
మీరైనా చెప్పండి, దొంగతనం కేసులు ఎందుకు పెడతారు?
ఆ!
ఊరికి నేను ఉన్నాను ఇక్కడ, నన్ను కేసులు పెడతారా?
ఆ!
నువ్వు దొంగతనం చేయబట్టే కదా కేసులు పెట్టింది.
హ్మ్.
ఒకప్పుడు నీ స్థాయి ఎంత, నీ ఇంటి స్థాయి ఎంత, ఇప్పుడు స్థాయి ఎంత, ఒకప్పుడు నీ డబ్బు ఎంత, ఇప్పుడు ఆస్తి ఎంత నీది
హ్మ్. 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 హ్మ్.
చెప్పండి. ఒకప్పుడు మీ జాస్తి ఎంత, మా తెలవ మీ నారావారిపల్లిలో నేను రోడ్డు వేసిన, అక్కడ హైవే రోడ్డు వేసినాం.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు మీ ఇల్లు ఎట్టుండింది, ఇప్పుడు ఇల్లు మీ ఇల్లు ఎట్టుందా?
హ్మ్.
ఇప్పుడు ఆ డబ్బు ఎంత ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజల డబ్బులే కదా.
హ్మ్. హ్మ్.
ప్రజలకు ఏమన్నా ఇచ్చినావు నువ్వు?
ఓకే. సో, మరి పవన్ కళ్యాణ్ గారేమో వైసీపీ వాళ్ళందరినీ కొడతా, తిడతా, తాట తీస్తా అంటున్నారుగా.
తర్వాత రేపు గెలిచి మళ్ళీ చూడు తాట పెరికేస్తారు, అది తెలుసుకో ముందర.
ఆ!
తాట తీసి పెద్ద గొప్ప నోటి మాట, పెద్ద గొప్పగా నోటి మాట, నోట్లోంచి మాట.
హ్మ్.
రేపు గెలిచిన తర్వాత ఆయన తాట పెరిగేది పవన్ కళ్యాణ్ అసలు ఎవరండి వాస్తవం చెప్పండి?
ఆ!
చిరంజీవి తమ్ముడు అంతే.
ఆ!
చిరంజీవి ఆ పేరు కూడా లేదు,
ఆ!
ఆ పేరు కూడా లేదు.
ఓకే. ఆ!
అతను ఎక్కడో బచ్చా, వాస్తవం చెప్పాలి, పిల్ల బచ్చా.
ఆ!
జగనే 100% మొత్తం జగనే.
ఆ! మొత్తానికి జగన్ గారిని గెలిపించుకుంటారు.
కంపల్సరీ గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
ఆ! ఓకే. ఎందుకంత అసలా?
ఆయన చేసిన పథకాలు అట్టుండే సార్, ఏం చేయలేదు చెప్పండి.
ఆ! ఆ!
అమ్మ ఇచ్చి రైతు భరోసా ఇచ్చాడు, రుణమాఫీ చేసాడు.
ఆ! రౌడీయిజం చేస్తున్నా.
రౌడీ ఏం చేస్తాడు? ఇంతకుముందు మీరు చేయలే, చంద్రబాబు నాయుడు చేయలే, ఆటోలు కొట్టి తెచ్చింది మీ టీచర్స్ని, అది రౌడీ కదా.
ఆ! ఆ! ఓకే.
విద్యార్థి స్టూడెంట్లు కొట్టాడు చెప్పులు, అది రౌడీజం కదా.
ఆ! ఆ!
చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఓకే.
స్టూడెంట్స్ని కొట్టాడు, అది రౌడీజం కదా.
ఆ!
ఇప్పుడు రౌడీజం చేస్తున్న మీరు రౌడీజం అంటే మా మామూలుగా ఎవరు చేయరు రౌడీజం. తప్పు ఉంటే చేస్తారు రౌడీజం, తప్పు లేకుండా ఎవరైనా చేస్తారా?
హ్మ్.
ఇప్పుడు మీరు రోజు నాకు మీద రౌడీ చేయగలరా? అది
ఓకే. మొత్తానికి జగన్ గారినే ఎంతమందొచ్చినా.
జగనే కంపల్సరీ. ఎంతమంది ఏంది లాస్ట్ బీజేపీ జాయిన్ అయినా కూడా జగనే, బీజేపీకి వాళ్ళైనా కానీ జగనే.
ఆ! సరే. సరే.